అండ్ ఇది ప్రభాస్ వేసాడు కదండి అన్స్టాపబుల్లో, దాంట్లో లెనిన్ కాన్సెప్ట్.
ఓహో, అన్స్టాపబుల్లో ప్రభాస్ వేసుకున్న షర్ట్ అండి. మీరు ఇక్కడ చేయించుకోవచ్చు మన దగ్గర వైకే ఫ్యాబ్రిక్స్లో. The best ఉంటుందండి మీకు క్వాలిటీ కానీ, ఇక్కడ ఉండే ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు అమ్మాయి శారీ టిష్యూ శారీ తీసుకుంటున్నారు, లేదంటే సిల్వర్ కలర్వి తీసుకుంటున్నారు. సో ఇది తను తగ్గట్టుగా ఇది కూడా డై చేయించుకుంటున్నారు, పట్టీ కూడా డై చేయించుకుంటున్నారు.
ఓకే
విజయ్ దేవరకొండ, రణ్వీర్ సింగ్ అని, రణబీర్ కపూర్ వీళ్ళందరూ వేసుకున్నారు. సో ఇది మనకి మార్కెట్లో ఎక్కడ కూడా లేదు, మన ఓన్ కస్టమైజేషన్ అనమాట.
ఓకే, మన ఓన్ కస్టమైజ్డ్ అంటే సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ డిజైన్ అండి.
గౌరవ కలెక్ట్.
సో ఇప్పుడు మెన్ కూడా బెనారస్కి పట్టు కాన్సెప్ట్ లాగా వస్తున్నారు. సో అలానే దాంట్లో డిజైనర్ కాన్సెప్ట్స్ కానీ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదండి ఇది.
అంటే ఏం చేస్తారు దీంతో?
సో దీంతో షేర్వాణి కాన్సెప్ట్స్ అండి.
ఓకే,
దీంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. సో ప్యానలింగ్ కాన్సెప్ట్స్ కానీ పాప్లిన్, జకార్డ్స్, ఎవ్రీథింగ్.
అందరూ ఇప్పుడు ఎలా ఎలా అంటే మనం వేసుకొని వెళ్దాము కాన్సెప్ట్, మెహందీ కంటే గ్రీన్ వేసుకుందాము, హల్దీ కంటే ఎల్లో వేసుకుందాం. సో తను అవుట్ ఆఫ్ అవ్వకుండా మనం తను కూడా కనిపించేటట్టు గ్రాండ్గా. సో అందుకని మనం హల్దీలో కూడా different options.
Celebrity style designer men అవుట్ఫిట్స్ని మీరు కావాలనుకుంటే డెఫినెట్గా ఈ షాప్ని విజిట్ చేయాలండి. So Y K fabric studio Dilsukh Nagar నుంచి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చాను కదా. అంటే సెలబ్రిటీ స్టైల్ dresses ని మన ఫిజిక్కి తగినట్టు, మన హైట్, వెయిట్, పర్సనాలిటీకి తగినట్టు వీళ్ళు సజెస్ట్ చేసి డిజైన్ చేస్తారు. సో వాళ్ళది కొత్త షాప్ మనకి ఇక్కడ హైదర్ నగర్ జేఎన్టీ దగ్గర ఓపెన్ అయిందండి. సో షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలామంది సెలబ్రిటీస్ ఓపెన్ చేశారు. అండ్ వీళ్ళు సెలబ్రిటీ అంటే చాలామంది సెలబ్రిటీస్కి వీళ్ళు ఇక్కడ నుంచి సప్లై చేస్తుంటారు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు వెడ్డింగ్ అవుట్ఫిట్స్లో ఇప్పుడు ఇంకా బయట మార్కెట్లో ఎక్కడ రాని చాలా రకాల డిజైనర్ అవుట్ఫిట్స్ కొన్ని మేక్ చేసినవి ఫ్యాబ్రిక్స్ అవి చూపించామండి. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ టైం అలా ఉన్నప్పుడే మీరు ఈ షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు డెఫినెట్గా సజెస్ట్ చేస్తారండి. మన కలర్, హైట్, వెయిట్, పర్సనాలిటీ, ఈవెంట్ని బట్టి, మన బడ్జెట్ని బట్టి ఏదైనా అవుట్ఫిట్ మీరు సెలబ్రిటీ పిక్ ఇచ్చేసినా కూడా యాజ్ is చేయిస్తారు. అలాగే ఇండియాలో టాప్ సెలబ్రిటీస్ వేసుకున్న అన్ని రకాల అవుట్ఫిట్స్ అండ్ ఆ ఫ్యాబ్రిక్స్ ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఈ మధ్య ఒక మంచి పెద్ద డిజైనర్ చేసిన లేడీకి చేసిన అవుట్ఫిట్ని ఇన్స్పైర్ అయ్యి మనకి మెన్స్కి కూడా చేశారంట. దీనికైతే చాలా సూపర్ క్రేజ్ ఉందని చెప్పారు. అండ్ వీళ్ళు చేసిన కొన్ని ఇక్కడ కస్టమర్స్కి కొన్ని చేసి పెట్టినవి నేను ఇక్కడ మీకు జస్ట్ చూపిస్తున్నానండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అంటే the best ఉంటుందండి మీకు క్వాలిటీ కానీ, ఇక్కడ ఉండే ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు forty thousand, twenty five thousand per meter ఉండే ప్యూర్ మెటీరియల్స్ కూడా చూపించాము. ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మీకు వీళ్ళ దగ్గర మెటీరియల్స్ అనేది స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇది వచ్చేసి ఒక పెళ్లి కొడుకు కోసం చేశారు. పెళ్లి కూతురి మ్యాచింగ్తో తీసుకొని యాజ్ is పెళ్లి కూతురి శారీ మీద ఉండే ఏదైతే ఆ పికాక్ బూటీస్ ఉన్నాయో అవంతా కూడా ఇక్కడ మగ్గం వర్క్తో చేసేసి ఈ విధంగా ఇదంతా కూడా డై చేయించిన మెటీరియల్ యూస్ చేశారండి. షాప్ అంతా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించాను. డెఫినెట్గా ట్రై చేయండి. హైదరాబాద్లో లేని వాళ్ళు వీడియో కాల్ చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎగ్జాక్ట్ సేమ్ ఫిట్టింగ్స్ మీకు వస్తాయి. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, congratulations both of you. So మేము మా రిక్వెస్ట్ మేరకు వచ్చారు మీరు ఈ ఏరియాకి. మన ఎగ్జాక్ట్ అడ్రస్ లొకేషన్ చెప్తారండి?
ఇది హైదర్ నగర్ అండి, pillar number six eighty one.
Okay,
పక్కనే నర్సింగ్ ఉందండి.
ఓకే.
సో నర్సింగ్ పక్కనే ఇది రేమండ్, దాని పక్కనే మంది వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో ఓపెన్ చేసాం.
ఓకే. సో మన డిజైనింగ్ స్పెషాలిటీ గురించి చెప్పక్కర్లేదు. సో ఇప్పుడు ఏ అవుట్ఫిట్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి?
ఇప్పుడు మనకంటే ఎథనిక్ వేర్లో ఓపెన్ ఇండో వెస్ట్రన్ కాన్సెప్ట్స్ కానీ ఇప్పుడు వెడ్డింగ్కి పర్టికులారిటీని ఎక్కువ పెంచారు. పట్టు కాన్సెప్ట్ని, టిష్యూ, గోల్డ్ ఆ కాన్సెప్ట్లోకి వస్తున్నారు.
యా. ఓకే.
ప్రతిదీ కస్టమైజేషన్.
అవును. <laughs> సో ఎక్కువగా సిటీ వాళ్ళైనా మన దగ్గర ఎక్కువ బయట నుంచి వాళ్ళు కూడా చేయించుకుంటుంటారు.
బయట నుంచి వాళ్ళు కూడా వస్తున్నారండి, క్యారేజీలు పట్టుకుని మరి వస్తున్నారు, ఇక్కడే కూర్చుంటున్నారు.
ఓకే. సూపర్ కదా, that is your success అండి.
yeah yeah యా
సో మనం దేనితోటి మొదలు పెడుతున్నాం ఈరోజు?
మెయిన్ వెడ్డింగ్ ఈ మొత్తం మనం పెద్ద పెద్ద డిజైనర్స్ కలెక్షన్స్ దగ్గర కూడా ఇప్పుడు మొత్తం ఇదే నడుస్తుంది అనమాట.
ఓకే.
మొత్తం పట్టుది, వెడ్డింగ్ సీజన్ కదా ఇప్పుడు.
ఓకే. అవును.
మొత్తం మెన్స్కి కూడా తగ్గకుండా మన పాతకాలంలో లాగా ప్లెయిన్ది కాకుండా కింద బోర్డర్ వస్తుంది, హెవీ బోర్డర్, మొత్తం ప్లెయిన్ కాకుండా ప్యూర్ పట్టు అనమాట.
సో దీంతో ఏం చేస్తారండి?
షేర్వానీస్ కుర్తాస్ చేస్తాం దీనికి.
ఓకే.
ఇదేంటంటే ఇప్పుడు అమ్మాయి శారీ టిష్యూ శారీ తీసుకుంటున్నారు, లేదంటే సిల్వర్ కలర్వి తీసుకుంటున్నారు. సో ఇది తను తగ్గట్టుగా ఇది కూడా డై చేయించుకుంటున్నారు, పట్టి కూడా డై చేయించుకుంటున్నారు.
ఓకే. సో అంటే మ్యాచింగ్.
ఇలా పట్టులోనే ఇవి వెరైటీస్ అనమాట.
సో ఇంకా ఇక్కడ కొన్ని కలర్స్ డిజైన్స్, అదే సేమ్ కలర్లో డిజైన్స్ ఉన్నాయి.
యా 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 అలానే ఈ బోర్డర్స్ బాగా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు, లేటెస్ట్ కలెక్షన్స్.
ఇలా టిష్యూ
ఇదేమో పట్టువి మన ధర్మ ధర్మవరం అవి ఉంటాయి కదా, ఆ
టిష్యూలో
ఓకే.
పట్టు ధోతీస్ అనమాట.
ధోతి సిల్క్ మార్క్తో వచ్చింది.
టిష్యూ టిష్యూస్,
నార్మల్గా సింపుల్గా కాకుండా ఇవి జకాట్ కాన్సెప్ట్లో వచ్చేటివి ఇవన్నీ, Something self self.
okay.
ఇదే
సో ఇవన్నీ తాళీ టైం కాన్సెప్ట్ కోసం ఇవన్నీ.
అవునండి.
ఓకే.
టిష్యూ.
ఓకే.
ఇది స్ట్రైప్ జకాడ్ కాన్సెప్ట్, చిన్న బార్డర్ తోటి.
అంటే మీకు ఇంకా మార్కెట్లో ఇట్లా మీకు కస్టమైజ్డ్ ఉంటుందండి ఎవ్రీథింగ్,
ఇవన్నీ మనకి ఏదైనా కానీ ఇప్పుడు ఇవి ఇంకా మార్కెట్లోకి రాలా, ట్రెండింగ్ మొత్తం.
అన్నీ నార్మల్ షాప్స్లోకి వచ్చి ఉండవు.
ఇది మన దగ్గర స్పెషాలిటీ, మొత్తం ట్రెండింగ్.
ఓకే.
సో అట్లా rose gold concept.
Rose gold, rose gold.
So పట్టు చీరల కాన్సెప్ట్కి మ్యాచింగ్గా ఇవన్నీ.
హా
ఓకే అండి. నెక్స్ట్ రిసెప్షన్లో మనం బాగా స్పెషలైజ్డ్ కదండి ఎస్పెషల్లీ, వాటిల్లో ఇప్పుడు ఏం నడుస్తున్నాయి?
అయితే ఇప్పుడు యాక్చువల్గా లేడీస్కి కూడా సేమ్ అదే క్లాత్స్, అవే క్రాప్ టాప్ లెహెంగాస్ అవే కదా. సో గౌరవ్ గుప్తా ఇప్పుడు లేటెస్ట్గా స్ప్రింగ్ డిజైన్స్ అవన్నీ ఫ్రాక్స్ అవి చేస్తున్నారు కదా. సో అలానే మెన్స్కి కూడా డిజైన్ చేశారనమాట గౌరవ్ గుప్తా సెలెక్షన్స్లో.
ఓకే.
మొన్న రణ్వీర్ సింగ్ కానీ వీళ్ళందరూ వేసుకున్నారు ఇది.
ఓకే. ఓకే.
విజయ్ దేవరకొండ, రణ్వీర్ సింగ్ కానీ, రణబీర్ కపూర్ వీళ్ళందరూ వేసుకున్నారు. సో ఇది మనకి మార్కెట్లో ఎక్కడ కూడా లేదు, మన ఓన్ కస్టమైజేషన్ అనమాట.
ఓకే. మన ఓన్ కస్టమైజ్డ్ ఇంకా అంటే సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ డిజైన్ అండి.
గౌరవ్ కలెక్
ఓకే.
గౌరవ్ గుప్తా కలెక్షన్స్లో లేడీస్ ఇన్స్పైర్ చేసుకొని మెన్స్ కాన్సెప్ట్ చేసాం మనం. ఇది స్ప్రింగ్ కాన్సెప్ట్ లాగా.
సూపర్.
ఇది ఇప్పుడు బాగా లేటెస్ట్ నడుస్తుంది రిసెప్షన్స్కి.
ఓకే. ఎలాంటి ప్రైస్ అవుతుంది ఇలాంటివి చేయించుకోవాలనుకుంటే?
ఇవైతే కనుక మనకి ప్యూర్లీ డిపెండ్స్ ఆన్ కస్టమైజేషన్, వాళ్ళకి ఎలా కావాలి ప్రిఫరెన్స్ దాన్ని బట్టి.
ఇంత హెవీ వద్దు, ఇంకొంచెం లైట్గా ఫ్యాబ్రిక్ సెలెక్షన్ బట్టి కూడా ఎన్ని రోజులు అవుతుంది మేము ఆర్డర్ ఇస్తే?
ఫ్యాబ్రిక్ మనకి డిఫరెన్స్ వస్తుంది వేరియేషన్. ఇదైతే కనుక మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కావాలి.
ఓకే.
మనకి నార్మల్ ఒక బ్లేజర్ తీసుకుని చేసే టైంకి ఇది త్రిబుల్ టైం పడుతుంది ఒక్క బ్లేజర్ చేయడానికి.
హుహు. ఓకే అండి.
బెనారస్ అండి ఇవన్నీ.
ఓకే.
సో బెనారస్ కానీ, సో ఇప్పుడు మెన్ కూడా బెనారస్కి పట్టు కాన్సెప్ట్ లాగా వస్తున్నారు.
హ్మ్.
సో అలానే దాంట్లో డిజైనర్ కాన్సెప్ట్స్ కానీ, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదండి ఇది.
అవును. దే- ఏం చేస్తారు దీంతో?
సో దీంతో షేర్వాణి కాన్సెప్ట్స్ అండి.
ఓకే.
సో ఇట్లానే పిచ్చివాడి
ఓకే. పిచ్వాయి డిజైన్.
ఇవి బాగా ఇప్పుడు నడుస్తున్నాయి కదా.
పిచ్చివాడి డిజైన్స్, అది కూడా టిష్యూ,
ఓకే. సో లేడీస్కి ఏదైతే ట్రెండ్ ఉందో జెంట్స్కి కూడా మనం తీసుకొచ్చేస్తాం.
ఇది కూడా జస్ట్ మోడీ జాకెట్ వేసుకెళ్ళి ఫంక్షన్స్కి వేసుకెళ్ళినా చాలు.
ఓకే. బాగుంటుంది.
యా, అట్లానే ఇవన్నీ రిసెప్షన్ అవుట్ఫిట్స్కి కాన్సెప్ట్స్ అండి.
హ్మ్.
వెల్వెట్ మీదకి వర్క్స్ కానీ, ప్యానలింగ్ కాన్సెప్ట్స్ కానీ, అండ్
యా. హ్మ్. Instagram లో చూడండి వీళ్ళవి లేటెస్ట్ వాళ్ళు చేసిన అవుట్ఫిట్స్ ఆల్మోస్ట్ అన్నీ అక్కడ అప్లోడ్ చేసి ఉంటాయి.
అండ్ ఇవన్నీ డుపియాన్ సిల్క్ మీదకి థ్రెడ్ వర్క్స్ కానీ, ఇవన్నీ కూడా Indo westerns, open Indo వెస్టర్న్స్కి తన కలర్ సిమిలారిటీస్ మ్యాచింగ్ తోటి చేసుకునేటట్టుగా.
హ్మ్. అవునవును. యా.
సో అలానే ఇవన్నీ కూడా అండి, ఇవన్నీ కూడా పెళ్లికి కాన్సెప్ట్స్ కండి.
ఓకే.
సో టిష్యూ గోల్డ్ కానీ, టిష్యూ రోజ్ గోల్డ్ కాన్సెప్ట్స్ కానీ అన్నీ కూడానండి.
ఓకే. ఇవన్నీ హల్దీ రిలేటెడ్.
ఇవన్నీ హల్దీ రిలేటెడ్ కాన్సెప్ట్స్.
ఓకే.
యా,
పైన ఇలా మనకి మ్యాచింగ్ షూస్.
షూస్ కస్టమైజ్ చేయించుకోవచ్చు, షూస్ అండ్ పగిడి
షూస్ కూడా అండి.
ఓకే.
వాళ్ళు తీసుకున్న అవుట్ఫిట్ని బట్టి కస్టమైజ్ చేసుకోవచ్చు మనం.
సో
ఈవెంట్ బట్టి అది లోఫర్ కాన్సెప్టా, మహారాజా కాన్సెప్టా, అవి కూడా మనం కస్టమైజ్ చేస్తామండి.
సో బెస్ట్ పార్ట్ ఏంటంటే వీళ్ళు సజెస్ట్ చేస్తారండి. మనకి ఏం తెలీదు, నాలెడ్జ్ లేదు, ఇది మన హైటు, మన వెయిట్, మన పర్సనాలిటీ, కలర్ని బట్టి మనకి ఏవి బాగా సూట్ అవుతాయని సజెషన్ చేస్తారండి. దానికోసం అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. పెద్ద పెద్ద డిజైనర్స్ వాళ్ళకి ఎలా చేస్తారో మీకు అంత మంచి డిజైనింగ్ అనేది వీళ్ళ దగ్గర ఫ్రీగా చేయించుకోవచ్చు. అండ్ ఏదైతే కస్టమైజేషన్కి మాత్రం ఉంటుంది, మీ హైట్, వెయిట్, పర్సనాలిటీని బట్టి మీకు సజెషన్ అంతా ఫ్రీగా ఉంటుంది. సో నెక్స్ట్ సెక్షన్లో ఏమున్నాయి మ్యామ్?
వెడ్డింగ్స్లోనే మనం ఎక్కడ చూసినా ప్లెయిన్స్ కదా, ఇవన్నీ డిఫరెంట్ ఇప్పుడు డిజైనర్ కాన్సెప్ట్స్ అనమాట, స్టెప్ డిజైన్స్ లాగా.
అవునండి. ఓకే. సో ఇందులో కూడా కొంచెం టిష్యూ లాగా అట్లా మెరుపు ఉంది.
కా
అవునండి.
ఇవి చూస్తే కూడా మరి ఇదంతా కాన్సెప్ట్ బోర్డర్ వచ్చేసి మొత్తం ప్యానలింగ్ కాన్సెప్ట్ లాగా.
దీంతో ఏం చేస్తారండి?
షేర్వానీస్ షేర్వానీస్ జోధ్పూరీస్
షేర్వానీస్. ఓకే, డన్. సో వీటిల్లోనే ఇట్లా చాలా.
మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఇవన్నీ.
సో వీళ్ళకి ఏదైనా మ్యాచింగ్ కావాలన్నా వీటిని మనం డై చేయించి కూడా చేయించు కదా?
అవి ఫ్యాబ్రిక్స్ వేరు.
వేరు, ఇది వేరా? ఓకే. అటువైపునండి.
అండ్
ఇవన్నీ మనకి లోపల kurthis అనమాట, kurthis పూనా ప్యాంట్స్కి.
ఓకే.
ఇన్ జనరల్గా మీకు ఫిఫ్టీ మీటర్స్కి రా సిల్క్ అనేది దొరుకుతుంది, కానీ ఇప్పుడు ఆ కాన్సెప్ట్ మారిపోయిందండి.
Okay.
So everything is on modal, satin, jacquards, ఆ కాన్సెప్ట్స్ అండి.
యా, లుక్ వైజ్ అలా ఉంటుంది కానీ ఫాల్ మెటీరియల్తో.
అయ్యా, ఫాల్, ఆ లషర్ కూడా అంత డిఫరెంట్గా ఉంటుంది. మెన్కి ఏంటంటే మందం కావాలి, కొంచెం అన్నీ కూడా డిఫరెంట్గా కావాలండి.
అవును అవును అవును.
So we are the men's కాబట్టి ఈ కాన్సెప్ట్స్ ప్లే చేస్తుంటాం అనమాట.
సూపర్ అండి.
ప్రతి ఫ్యాబ్రిక్, ప్రతి లషర్ డిఫరెంట్ ఉంటుంది.
అదే అది డిఫరెంట్గా ఉన్నా, ఇది మందంగా ఉన్నా ఇంత ఫాలింగ్లో తీసుకొచ్చారు చూపించండి.
యా,
యా, సో చాలా మంది కస్టమర్వి రెడీ టు డిస్పాచ్ ఉన్నట్టున్నాయి కదా, మనం లాస్ట్లో ఒకసారి చూపిద్దాం సార్.
అవునండి, షూర్ షూర్ అండి.
యా, సో ఇంక ఈ సెక్షన్ అంతా ఇవే.
వెడ్డింగ్ వెడ్డింగ్ సెక్షన్ అండి ఇదంతా.
ఓకే
సో ఇదంతా వచ్చి మళ్ళీ కలర్ ప్యాటర్నింగ్లో ఇప్పుడు బాగా ట్రెండ్ కదండి, మోనోక్రోమ్గా వేసుకోవడం కానీ సేమ్ ట్రెండ్ కాన్సెప్ట్స్ చేస్తున్నారు కదండి. సో దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్కి డిఫరెంట్ డిఫరెంట్ లషర్స్లో చేస్తున్నామండి.
okay
something like ఇది ఇది బెనారస్, అట్లానే ఇది సంథింగ్ లైక్ జకార్డ్ మీదకి లావెండర్ జెరీ అండి,
ఓకే
అంటే the different.
okay
And this is like a ombre, ombre ఇప్పుడు ట్రెండ్ కదండి.
ఓకే
లేడీస్‌కి చూసినా కానీ లైట్ డార్క్ ఫేడ్స్ వస్తున్నాయి కదా, అలాగా మెన్స్‌కి కూడా light to dark fades.
okay.
So ఈ సంథింగ్ లైక్ జకార్డ్ మీదకి ఫ్యూజింగ్ తోటి వర్క్ అండి, వెరీ హెవీ.
ఎంత హెవీగా ఉందో.
యా,
అంటే మీరు ఇట్లా మెటీరియల్ చూస్ చేసుకుని మీకు నచ్చిన design outfit Make
Design and outfits.
తన హైట్ స్టైలింగ్ బట్టి డిజైన్ చేస్తామండి.
చేసేస్తారు. యా,
అండ్ ఈ ఇయర్ కలర్ కాన్సెప్ట్ వచ్చి టూ పీచెస్ కదండి, సో పీచెస్ ఆన్ ట్రెండ్ అనమాట.
అవును, Light oranges, peaches
yeah yeah
Peaches,
colours.
అవునండి.
purples, lavenders, maroons, peaches,
అంటే లేడీస్ మ్యాచింగే కాబట్టి సో వాటికి మ్యాచింగ్ కలర్స్ అన్నీ మనకి ఇక్కడ.
<laughs> అదే సో ఇలాగా ఇంత హెవీ వర్క్ కూడా ఇప్పుడు అడుగుతున్నారండి ఫర్ మెన్.
ఓకే,
సో వెల్వెట్లో కూడా ఆంబ్రే కాన్సెప్ట్లో జర్దోజీ machine work అండి,
full zardozi work.
So మనకి ఇట్లా షేడ్లో వస్తుంది అనమాట, lighter to dark shade అలా.
lighter to darker వస్తుందండి, light to the dark.
Okay,
So తన శారీ కలర్ ప్లే కూడా చేయొచ్చు.
అవును అవును.
ఇది వచ్చేసి న్యూ కలర్ అనమాట, ఇప్పుడు present trending colour,
okay, lighter షేడ్స్లో ఇంకా.
lighter pastels.
దీంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. సో ప్యానలింగ్ కాన్సెప్ట్స్ కానీ పాప్లైన్, జకార్డ్స్, ఎవ్రీథింగ్.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి ఎల్లో హల్దీకి కూడా డిఫరెంట్ మల్టిపుల్ ఆప్షన్స్.
హల్దీకి ఇన్ జనరల్గా నార్మల్గా ప్లెయిన్ ఉంటాయండి. So we're in out of the box concepts.
Yes,
So దీంట్లో కూడా మనకి ఇట్లాగా దీంట్లో కూడా ఆంబ్రే కాన్సెప్ట్స్ కానీ like a trend motifs and మీకు కలంకారీ కాన్సెప్ట్స్,
హల్దీ కలర్లోనే మీకు ఇవన్నీ కూడా ఇలా ఆప్షన్స్ ఇస్తున్నారు.
ఎందుకంటే ఎందుకంటే అందరూ ఇప్పుడు ఎలా ఎలా అంటే మనం వేసుకొని వెళ్దాము కాన్సెప్ట్, మెహందీ కంటే గ్రీన్ వేసుకుందాము, హల్దీ కంటే ఎల్లో వేసుకుందాం.
యా
సో తను అవుట్ ఆఫ్ అవ్వకుండా మనం తను కూడా కనిపించేటట్టు గ్రాండ్గా. సో అందుకని మనం హల్దీలో కూడా డిఫరెంట్ ఆప్షన్స్. ఇప్పుడు ఇది ఉంది పసుపు కుంకుమ లాగా,
అలాగా concepts.
bandhani concept, bandhani the chikankari's.
Okay, Yeah. So ఇదంతా కూడా మనకు మధ్యలో మొత్తం చికెన్ కర్రీ వచ్చి ప్రింట్ కూడా ఉంది, సీక్వెన్స్ కూడా ఉందండి.
దాని మీద ప్రింట్ వచ్చింది.
అండ్ ఇటువైపు నుండి
గ్రీన్స్, బ్లూస్ ఇవి కూడా మొత్తం మనకి షేర్వానీస్కి, సూట్స్కి, జోధ్పురీస్ ఒకేషన్స్ని బట్టి.
యా,
ఇవి కూడా మనం చూసినట్టయితే కనుక బాగా ట్రెండింగ్ డిజైన్, మాన్యవర్ డిజైన్.
ఇప్పుడు మాన్యవర్లో రామ్ చరణ్
ఓకే. సో ఎక్కడ ఏ సెలబ్రిటీస్ ఉన్నా అది మన షాప్లో ఉంటుంది.
ఇది మనం
ఉండాల్సిందే.
సో పెద్ద పెద్ద డిజైనర్స్ దగ్గర వాళ్ళు లక్షలు ఇచ్చి చేయించుకుంటే మనకి ఇక్కడ వేలల్లో మంచిగా సేమ్ అవుట్ఫిట్స్ వచ్చేస్తాయండి. అండ్
ఇది something like hosiery spandex mix అండి.
ఓకే,
ఇప్పుడు సూట్స్ కూడా ఓల్డ్ ఫ్యాషన్ లాగా కాకుండా ప్లెయిన్ సూట్స్ వేసుకునేవాళ్ళు కదా ఇదివరకు మనం రిసెప్షన్స్లో, ఇప్పుడు టక్సిడోస్ వేసుకుంటున్నారు.
అవునండి, అవును. ఓ
పైన డిజైనర్ బ్లేజర్, షర్ట్, ప్యాంట్ అలా వేస్తున్నారు అనమాట.
ఓకే,
అండ్ సంథింగ్ లైక్ ఇప్పుడు వర్క్స్ చేయించుకుంటున్నారు కదండి, అర్జెన్సీలో ఉంటారు కొంతమంది.
ఓకే.
సో దీంట్లో కూడా కాన్సెప్ట్ అండి. సో సంథింగ్ లైక్ ఇది షోల్డర్ ప్యాటర్న్కి వస్తుంది ఇది.
హుహు. ఓకే. సో, అప్పుడు గబాల్న టైం లేని వాళ్ళకి దీంతో మేక్ చేసి ఓహ్!
ఆ, ఆ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వర్క్ చేసిన బాక్సెస్లో కూడా పెట్టుకొని కాన్సెప్ట్స్ చేస్తున్నాం.
ఓకే. యాహ్! సూపర్. ఇలా అంతా మీకు చాలా పెద్ద బ్రాండ్స్‌లో ఉన్నంత స్టాక్ ఉంటదండి. చాలా పెద్ద డిజైనర్స్ చేసే వెరైటీస్‌ని మీకు మన బడ్జెట్‌లో చేయించుకోవాలనుకుంటే వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో. అండ్ ఇప్పుడు ఇన్ హౌస్‌లోనే మనకి స్టిచ్చింగ్ అంతా
స్టిచ్చింగ్ ఉందండి.
స్టిచ్చింగ్ కూడా ఇన్ హౌస్.
ఇప్పుడు ఇంకా సూటింగ్ షర్టింగ్ కూడా ఎక్స్పాండ్ చేసామండి.
ఓహో! సూపర్బ్ అండి.
ఒకసారి మీరు పైకి రావచ్చండి.
సో, ఇక్కడ ఇంకొక సెక్షన్ మనం మిస్ కాకూడదు సార్. ఇదొక్కటి చూయించేసేసి
ఇవన్నీ ఇవన్నీ మనకి లేడీస్‌కి ఇష్టమయ్యే చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్స్ అన్నమాట ఇవన్నీ మొత్తం.
ఓకే.
చికెన్ కర్రీలో కూడా ఇప్పుడు డిఫరెంట్ వచ్చాయి.
ఓకే.
మన ఓల్డ్ చూసాం కదా, అవి కాకుండా ఇప్పుడు ఇలా వస్తున్నాయి అనమాట డిఫరెంట్గా చికెన్ కర్రీ అనేది. మీరు చూసినట్టయితే ఇది చికెన్ కర్రీ, దాని మీద ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్ ఇదంతా.
ఓకే. సో, ఈ ఈ ఫ్యాబ్రిక్స్ అంతా కూడా ఈ సెక్షన్.
ఇవన్నీ చికెన్ కర్రీస్ మొత్తం.
ఓకే. ఇటువైపు ఇవ్వండి.
అవి మొత్తం జకాట్స్ అనమాట.
పైన. ఓకే.
పైన మొత్తం జకాట్స్, చికెన్ కర్రీస్.
ఇవి అగైన్ చికెన్ కర్రీలోనే డిజైన్. ఇవన్నీ రెడీ టు మీకు డిస్పాచా?
ఇవన్నీ రెడీ టు డిస్పాచ్
డిస్పాచ్ అండి. అవునండి, కస్టమర్స్ అండి.
అంటే కస్టమర్స్‌వా?
కస్టమర్స్.
ఓకే. కొన్ని చూయిద్దామా అండి?
Sure sure.
So, వీళ్ళ దగ్గర ఎలాంటి చేపిస్తున్నారో చూద్దాము.
This something like a paneling concept అండి.
ఓకే. అంటే చాలా ఇప్పుడు వరకు చూడలే ఇవి. చాలా బాగుంది ఇది. ఎంత అయిందండి ఈ సూట్‌కి మొత్తం?
అండ్ ఇది అవుట్ఫిట్ వచ్చేసరికల్లా మొత్తం కలిపి ఒక ఫోర్టీన్ కే వరకు వెళ్ళిందండి.
ఓకే. మనం ఇప్పుడు బయట కొనాలి ఆ!
ఇంపోర్టెడ్ ప్యాంట్స్ కానీ ఎవ్రీథింగ్
మనం రెడీగా కొనాలంటే కూడా ఇంకా ఎక్కువే అయితది కదా!
అవుతుందండి.
మనకి నచ్చినట్టు మన సైజ్ తోటి మనకి నప్పే కలర్స్, డిజైన్స్‌ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి చూయిద్దామా సార్?
అండ్ యా ఇది వెడ్డింగ్ అండి, వెడ్డింగ్ అవుట్ఫిట్ వాళ్ళ.
ఓకే. అంటే మళ్ళీ మగ్గం వర్క్ చేయించామా అండి మనం?
అవునండి, ఇది ఫ్యాబ్రిక్ డై చేయించి
మీకు ఇందాకలా చూపించాను కదా, ఇలాగ మెన్స్కి కూడా ఇలాగ డిఫరెంట్గా వస్తుంది, ప్లెయిన్ కాకుండా బోర్డర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే షేర్వాణి కింద ప్లస్ హ్యాండ్స్కి వస్తుంది. ఇది అమ్మాయి శారీలో ఏదైతే ఉందో ఆ వర్క్ చేసాం మనం, ఎంబ్రాయిడ్ మగ్గం వర్క్ కాలర్కి,
ఓకే. వర్క్. హుహు.
సో తన తగ్గట్టుగా
ధోతి అండ్
తన
శారీ మ్యాచింగ్
శారీ
శారీ వచ్చి gold
fabric.
matching gold.
and red concept.
Oh! Superb అండి.
ఇది మనం స్టార్టింగ్ చూసినట్టయితే వైట్ ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్.
హ్మ్.
ఇది కూడా తన శారీకి డైయింగ్ చేపించాం.
సో, మ్యాచింగ్ కొంచెం lighter shade ఏపిచ్చుకున్నారు.
Light lighter shade con concept wedding set లాగా ధోతి.
Superb అండి. ఓకే.
ధోతి కూడా మనము రెడీ టు వేర్ లాగా అనమాట.
ఓకే.
వాళ్ళ సైజ్కి తగ్గట్టుగా మనం కస్టమైజ్ చేసిస్తాం. టూ వేస్కి యూస్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్.
సో, ఈ అవుట్‌ఫిట్‌కి ఎంత అయిందండి ప్రైస్?
ఇది దాదాపుగా మనకి అవుట్ఫిట్ వచ్చేసరికి ట్వంటీ కే అయిందండి.
అంటే మగ్గం వర్క్ అంతా ఉంది. అండ్ పట్టు మెటీరియల్, డైయింగ్, రెడీ టు అదే స్టిచ్చింగ్ అంతా కలిపి. సో, ఇదండి సింపుల్‌గా.
సంథింగ్ లైక్ జస్ట్ బ్లేజర్ అండి.
ఓకే. అంటే హ్మ్, నాకు తెలిసిన one of the best shop అండి ఫర్ మెన్స్ కస్టమైజ్డ్ ఆహ్, వెరైటీస్‌కి.
అండ్ ఇది వచ్చి వెరీ డిఫరెంట్ అండి. యాక్చువల్లీ ఇది నా గురించి నేను చేయించుకున్నాను.
ఓహో!
ఓకే. అయితే ఇంకా
మన shop back side, I mean shop front design కాన్సెప్ట్ని ప్లే చేసుకుంటా స్ట్రైప్ కాన్సెప్ట్ని
ఓకే. ఓకే. కొంచెం డిఫరెంట్.
హొజేరీ స్పాండెక్స్ మిక్స్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా stretchable and everything.
ఓకే. Okay. Super అండి.
ఇట్లా కస్టమైజ్ చేస్తాం థీమ్ బట్టి.
ఓకే. ఓకే. యా. సో చాలామంది వీళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళు ఈవెంట్స్కి, షోస్కి వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటుంటారండి. పేర్లు చెప్పొద్దులే కానీ వీళ్ళు ఇన్స్టాలో చూస్తే మీకు వాళ్ళందరూ కనిపిస్తారు. సో పైన మనం షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ చూద్దాం సార్.
ఇప్పుడు సిఆర్ఆమ్స్ కానీ రేమండ్స్ కానీ ఇటాలియన్ టర్కీ ఫ్యాబ్రిక్స్ కూడా పెట్టామండి మనం.
ఓకే.
సో దీంట్లో కూడా గ్రామ్స్ కాన్సెప్ట్ ఇటాలియన్లో కూడా three hundred grams, four fifty grams అట్లా కూడా ఉంటాయి అనమాట. దాంట్లో హెవీ క్వాలిటీస్ లైక్ ఇవి కూడా ఇవి కూడా కాన్సెప్ట్ కాన్సెప్ట్ చేసాం అనమాట. అంటే లైక్ ఇది కూడా ఇది twenty two thousand meter.
ఓకే. ఓ ఏమో
So ఇది వచ్చి so Adlin by Raymond concept. So ఇలాంటి diff Yes like this ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి మన దగ్గర.
twenty two thousand మీటరా? oh
సో మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి, ఫార్టీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఓకే. ఓ సూపర్ ఉంది.
సో ఈ స్టోర్కి డిఫరెంట్ కాన్సెప్ట్ చేద్దామని చెప్పి ఇలా చేసామండి. సో అన్ని కలర్ ప్లేస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
సో అన్ని ఫ్యాబ్రిక్ లషియర్స్ అన్నీ ఉంటాయి. సో టూ ప్లైస్ కానీ ఇవన్నీ జాక్ అండ్ జోన్స్ సప్లయర్స్ అండి ఇవన్నీ.
ఓకే.
సో ప్లెయిన్ కాన్సెప్ట్స్లో గిజా కాటన్స్ కానీ
మనకి ఫీల్ చూసినా కానీ మనకు అర్థమైపోద్ది అనమాట.
Okay.
Super seventies అండి ఇవన్నీ.
ఓకే.
సో ఇవన్నీ నార్మల్గా జాక్ అండ్ జోన్స్లో ఫైవ్ థౌసండ్ అట్లాగా సిగ్నేచర్ సిరీస్ అని ఏం బట్టి అమ్ముతుంటారు అన్నమాట.
Okay. Luxury branded clothing మనకి మన బెస్ట్ ప్రైస్లో తీసుకోవాలనుకుంటే బెస్ట్ షో.
yeah అండ్ ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్లో పెట్టామండి మొత్తం అంతా.
మనం ఇక్కడ అంతా కూడా టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్ షర్టింగ్స్ పెట్టాం.
ఓకే.
సో ఈ ఫ్యాబ్రిక్ చూడండి, సంథింగ్ లైక్ lycras lycras and imported light weight, సమ్మర్లో ఇంకా బాగుంటాయి.
ఇప్పుడు మెన్స్కి different feel వస్తుంది.
యా.
ప్లస్ లెనిన్స్లో కూడా మనం డిఫరెంట్ కాన్సెప్ట్స్ తెచ్చాము, ఎవరి దగ్గర కూడా ఉండవు అనమాట.
ఓకే.
లెనిన్ క్లబ్ వాళ్ళవి మనం డిఫరెంట్గా కస్టమైజ్ చేయించాము ఇవన్నీ.
Okay.
ఇవన్నీ Linens, ఇవి కూడా లెనిన్స్, ప్లెయిన్స్లో లెనిన్స్, ప్లెయిన్స్లో చెక్స్, Stripes,
Okay. Okay.
ఈ సంథింగ్ లైక్ పాప్లైన్ ఫ్యాబ్రిక్ అండి ఇది,
ఓకే. బాగుంటుంది కదా కొంచెం యూనిక్గా.
డిఫరెంట్ ఫంకీ and
so నిజంగా అండి, మీరు మెన్స్ వేర్కి కొంచెం కష్టం డిజైనర్ లుక్లో బడ్జెట్లో కావాలనుకుంటే బెస్ట్ షో స్టోర్ అండి. డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చు. నియర్ బై ఉండే వాళ్ళైతే జస్ట్ ఒకసారి వచ్చి చూసుకోండి.
box బాక్స్.
ఇది కూడా ఒకటి చూడొచ్చండి, ఓమ్రా ఎఫెక్ట్స్తో చాలా బాగుంది. దీన్ని ఏమంటారండి మోడల్ని?
ఫేడెడ్ స్టైల్. ఇంకా జనాలకి ఈజీగా అర్థం అవ్వాలంటే fade faded Style.
okay.
So ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా అండి. Three plies into the three hundreds heavy qualities.
okay. Okay. Okay.
ఇది twenty four thousand per meter, three plies and three hundred count.
అంటే కౌంట్ త్రీ హండ్రెడా? ఓహో! ఓకే. నైస్ అండి.
అంటే మనం ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు చీర చీరలు నేసేటప్పుడు ఇంత గోల్డ్ యూజ్ చేసాం పాతకాలంలో చెప్పేవాళ్ళు కదా, అలాగే షర్ట్స్లో కూడా లెనిన్ షర్ట్స్కి హండ్రెడ్ lease, one twenty, one
ఇంకా లగ్జరీ ప్యాటర్న్స్. సో ఇది Kukatpally కదండి, whites ఎక్కువ వేస్తారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కదండి.
<laughs>
సో ఆ కాన్సెప్ట్లో మనం ఎగ్జాక్ట్లీ
ఇంత కాస్ట్లు ఎత్తి పెట్టారా? ఓకే. నిజంగా అండి సూపర్ అసలు. యాక్చువల్గా వీళ్ళకి నేనే రిక్వెస్ట్ చేశానండి, మా ఏరియాలో కూడా ఓపెన్ చేయండి అని. వీళ్ళ మెయిన్ బ్రాంచ్ దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. ఆ లొకేషన్ అక్కడ ఆపరేటింగ్ అంతా ఉంది కదా సార్?
ఇది కూడా లెనిన్ హైయెస్ట్ అనమాట, One
అవునండి, యూనిట్ అంతా అక్కడే అండి.
okay.
eighty lease.
ఓకే, ఇది లెనినా అండి? మీటర్ ఎంత ఉంటుంది ఇది?
మీటర్ వచ్చేసి Nine thousand
Nine thousand.
ఇది ప్యూర్ ఇంకా
ప్యూర్. మీరు ఇలా లెనిన్లో మనకు తెలియాలంటే ఎంత పలచగా ఉంటే అంత బెస్ట్ క్వాలిటీ అని అర్థం.
ఓకే, జనరల్గా బయట అవి తిక్కుంటాయి, తిక్కుకుంటే మంచిదేమో అనుకున్నా నేను.
లేదు లేదు లేదు.
ఓకే, నైస్ అండి.
అండ్ ఇది ప్రభాస్ వేసాడు కదండి మొన్న, ఇదేంటి అన్స్టాపబుల్లో, దాంట్లో లెనిన్ కాన్సెప్ట్.
ఓహో, అన్స్టాపబుల్లో ప్రభాస్ వేసుకున్న షర్ట్ అండి. మీరు ఇక్కడ చేయించుకోవచ్చు మన దగ్గర వైకే ఫ్యాబ్రిక్స్లో. విజిట్ చేయండి. ఇండియాలో మన not only Telugu industry, ఇండియాలో ఏ సెలబ్రిటీ వేసినా వేరైనా కూడా మీకు ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. లేకపోయినా కొంచెం టైం ఇస్తే తెప్పించేస్తారండి. I'm sure about that. చాలా వీడియోస్ నేను ప్రీవియస్గా కూడా చేస్తున్నాను. Thank you sir again for opening shop here and మా వ్యూవర్స్ అందరికీ మీ వెరైటీస్ చూపిస్తున్నందుకు. Thank you so much for watching. Happy shopping friends.